Hi guys, welcome back to my channel. One more vlog అనమాట. ఈ వ్లాగ్ ఏంటంటే నా పెళ్లి కూతురుని చేసిన రోజులో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ డే ఏంటి అనేది ఈ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ నా షార్ట్ వీడియోస్ చూస్తుంటే మీకు ఫస్ట్ 2 వీడియోస్లో ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురుని చేస్తున్నారు. చాలామందికి ఏంటంటే ఏదైతే మనకి పెళ్లి కూతురు ముహూర్తం ఉంటుందో ఆ ముహూర్తం టైంలో నార్మల్ స్నానం చేసేసి రెడీ అయిపోయి ఆ టైంలో కూర్చోబెట్టి అక్షింతలు వేస్తారు. కానీ ఇక్కడ మాకేంటంటే నార్మల్గా స్నానం ఏం చేయకుండానే వీళ్ళు అదే టైంకి కూర్చోబెట్టి పేరెంటాలతో అక్షంతలు వేపించి నలుగు పెట్టించి పసుపు రాపించి వాళ్ళతోనే స్నానం చేపిస్తారనమాట. దీన్నే మంగళ స్నానం అంటారు. మాకు మంగళ స్నానానికే ముహూర్తం అనమాట. కానీ చాలామందికి అలా ఉండదు, రెడీ అయిపోయి అక్షంతలు వేసుకోవడం కూడా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ కదా. సో మాకు ఈ విధంగా ఇక్కడ మంగళ స్నానం చేసే ముందే అందరూ చుట్టాలందరూ వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేస్తున్నారు. ఇక్కడ ముహూర్తం ఎన్ని గంటలకు వచ్చిందంటే 9:41 అనమాట ముహూర్తం. సో ఆ టైం రావడం వల్ల మాకు కొంచెం లేట్ అయిపోయింది. అండ్ ఇక్కడ నేను వేసుకున్న లెహంగా కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. మీషో నుంచి శారీ తీసుకుని దాన్ని ఇలా ఆఫ్ శారీలా కన్వర్ట్ చేశాను. దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కావాలంటే మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే. మన ఛానల్లో ఇలా వ్లాగ్స్ కానీ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచెస్ చేయడం ఇవన్నీ వస్తూ ఉంటాయి. మీకు ఈ కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, సపోర్ట్ చేయండి. అండ్ నేను వేసుకున్న జ్యువెలరీ కూడా రోల్ గోల్డే, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. అండ్ చాలామంది ఏంటంటే గోల్డ్ జ్యువెలరీ ఒకసారి క్లియర్గా చూపించమని అడిగారు. అవి నేను ఈ పెళ్లి సిరీస్ అయిపోయాక అవన్నీ క్లియర్గా పోస్ట్ చేస్తాను. అండ్ కొందరు శారీస్ కూడా అడిగారు. నేను శారీస్ అండ్ జ్యువెలరీ ఇవన్నీ క్లియర్గా వీడియోస్ చేస్తాను, మీకు మేబీ యూజ్ అవ్వచ్చు. నార్మల్గా మనం హల్దీ సెలబ్రేట్ చేసుకుంటాం కదా, యాక్చువల్గా హల్దీ అంటే ఇదే. బట్ ఈ టైంలో పోజెస్ తీసుకుని ఇప్పుడు రీల్స్ ఇవన్నీ ట్రెండ్ అయిపోయినాయి కదా, అవన్నీ ఈ టైంలో చేయాలంటే పాసిబుల్ కాదు కాబట్టి సపరేట్గా పెట్టుకుంటున్నారు హల్దీ అని చెప్పి. యాక్చువల్గా హల్దీ మీనింగ్ అంటే ఇదే అనమాట. ఈ టైంలోనే మనకి పసుపు రాసి నలుగు పెట్టి ఇవన్నీ చేస్తారు. అండ్ ఇక్కడ మనకి ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎవరైతే ఫస్ట్ అక్షంతలు వేసారో 5 మందికి వాళ్ళకి తాంబూలం ఇప్పిస్తారనమాట. ఎవరికైతే తాంబూలం ఇప్పించామో వాళ్ళ 5గురు కలిపి మళ్ళీ మనకి స్నానం చేపిస్తారు. అంటే 5 చెంబులు వాటర్ వేస్తారనమాట, 2 బిందెల నిండా మన మీద వంపేస్తారు. సో ఈ ప్రాసెస్ అంతా చాలా బాగుంటుంది, లైఫ్లో వన్ టైం ఎక్స్పీరియన్స్ కదా. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మా అక్క మ్యారేజ్ అయ్యి 10 years అవుతుందన్నమాట. అప్పుడు నేను అంత క్లియర్గా చూడలేదు ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు నా పెళ్ళికే చూస్తున్నాను. మిగిలిన వాళ్ళ మ్యారేజ్కి మనం ఇంత ఎర్లీగా వెళ్ళాం కదా. సో ఇక్కడ తీసుకెళ్తున్నారు అనమాట స్నానం చేయించడానికి. ఇంకా అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు. తర్వాత నేను గెట్ రెడీ విత్ మీ చేద్దామని అనుకున్నాను, కానీ నాకు అసలు టైం కుదరలేదు. 9:41కి ముహూర్తం అంటే అవన్నీ అయ్యేసరికి 11 దగ్గర దగ్గర 11 అయిపోయింది. ఇక్కడ నేను రెడీ అయ్యే టైంకి 11:15 అయిందనమాట ఈ వీడియో షూట్ చేసే టైంకి. ఇంకప్పటికే మాకు వీరభద్రుడి సంబరం ఉంది. ఆ సంబరానికి అందరూ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసారు, అందరూ వచ్చేసారు. నేను ఒక్కదాన్నే లేట్ అనమాట. మా నాన్నగారు చాలా కంగారు పెట్టేస్తున్నారు, త్వరగా రా త్వరగా రా లేట్ అయిపోతుందని చెప్పి. అందుకే చూసారా పారాని ఎంతమంది పెడుతున్నారో.
ఇక్కడ పారాణి పెట్టుకున్న తర్వాత ఒక టిప్ ఏంటంటే వైట్ శారీ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఏ శారీ అయినా పారాణి అంటే మనకి పెట్టుకున్న తర్వాత కలర్ అనేది అంటుకుపోతుంది కదా. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక క్లాత్ తీసుకున్న క్లాత్తో ఇలా ట్యాప్ చేసుకున్నామంటే ఆ పైన ఏదైతే ఎక్సెస్ తడి ఉంటుందో అది పోతుంది. అది పోవడం వల్ల అంత ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అంటే కంప్లీట్గా అవ్వదని చెప్పను, కానీ కొంచెమైనా అంటుకోకుండా ఉంటుంది. మెయిన్లీ వైట్ శారీ వాళ్ళకి ఏంటంటే అదే ప్రాబ్లం, అంటుకుపోతుంది. కాల్ది అయితే మనం పూజ చేసేటప్పుడు కింద కూర్చుంటాం కదా, అప్పుడు ఇంకా ఎక్కువ అంటుపోతుంది. అండ్ కొందరు పారాణి పెట్టుకోరు, కానీ మోస్ట్లీ పెళ్లి కూతురుని చేసిన రోజు గోరింటాకు అయితే పెట్టుకోరు, కంపల్సరీ పారాణి పెట్టుకుంటారు. సో పారాణి పెట్టుకున్న తర్వాతనే గోరింటాకు పెట్టుకుంటారు అనమాట. అది ఆనవాయితీ, మ్యాక్సిమం అందరికీ ఇదే ఉండొచ్చు నాకు తెలిసి. అంటే కాళ్ళు కూడా పెట్టేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఆ కంగారులో నా 2 ఫింగర్స్కి మాత్రమే పెట్టారు లెఫ్ట్ హ్యాండ్కి, మిగిలిన ఫింగర్స్కి పెట్టలేదు ఆ లైన్స్ అనేవి. అంత హడావుడి అయిపోయింది. ఇక్కడ ఫైనల్గా వీరభద్రుడి సంబరం అయితే స్టార్ట్ అయిపోయింది. ఏ పూజ జరిగినా ఫస్ట్ గణపతికే కదా మనం పూజ చేస్తాం. ఇక్కడ కూడా వీరభద్రుడి సంబరంలో ఫస్ట్ గణపతికి పూజ చేపిస్తున్నారు. వీరభద్రుడి సంబరం అంటే నాకు తెలిసి అందరికీ ఐడియా ఉండే ఉండొచ్చు. ఎక్కువ ఏపీలో చేసుకుంటారు, తెలంగాణలో తక్కువ అనుకుంటున్నాను. మిగిలిన స్టేట్స్లో అంతలా చేసుకోరు కదా. అంటే నార్మల్గా వీరభద్రుడి సంబరం అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఇలా బోనంలా అంతా పెట్టుకుని పూజ చేపించుకుని ఇదంతా పెట్టి చేపిస్తారు. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్గా వీరభద్రుడి బొమ్మలు ఏవైతే ఉంటాయో అవి అప్పచెప్పేయడమే. మా అక్క పెళ్ళికి అలా చేశారు, నా పెళ్ళికి బాగా చేస్తానని అనుకున్నారనమాట. అప్పుడు అక్క పెళ్ళికి టైం కుదరక, సో అందుకే ఇప్పుడు ఇలా పెట్టించారనమాట పూజ ఇదంతా. సో ఇక్కడ గణపతి పూజ అయిపోయిన తర్వాత వీరభద్రుడి పూజ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేను డైరెక్ట్గా యాక్చువల్ వాయిస్ పెట్టేస్తాను, అంటే నార్మల్గా రికార్డ్ చేసినప్పుడు ఏదైతే పూజ మంత్రాలు ఉంటాయో అవంతా పెడతాను, వాయిస్ ఓవర్ కానీ మ్యూజిక్ కానీ ఏమీ యాడ్ చేయకుండా. సో దానివల్ల మీకు డైరెక్ట్గా పూజ చూసిన ఫీలింగ్ వస్తుంది కదా. యాక్చువల్గా వీరభద్రుడి పూజ అంటే ఏంటి అంటే మన ఇంట్లో ఎవరైనా పెళ్ళి కాకముందే చిన్న ఏజ్లో ఎవరైనా కాలం చేసి ఉంటారో వాళ్ళు వీరభద్రులు అవుతారనమాట. సో వాళ్ళకి ఇలా పూజ చేస్తారు. మా ఇంట్లో ఏంటంటే మా అన్నయ్య చిన్నప్పుడే ఇదయ్యారు, అండ్ అలానే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి కూడా అలానే జరిగింది. వాళ్ళిద్దరే మా ఇంటి పేరు నుంచి వాళ్ళిద్దరూ వీరభద్రులు అయ్యారనమాట. వాళ్ళిద్దరికీ ఇప్పుడు మేము ఈ పూజ అనేది చేపిస్తున్నాము.
కానీ మా బంధువులందు గాని మా కళ్యాణందు గాని ఒప్పులున్నా తప్పులున్నా తొలగించవయ్యా కాణిపాక విఘ్నేశ్వర నమస్తే నమస్తే నమోస్తుతే విఘ్నేశ్వర స్వామి వారికి సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. గణపతి దగ్గర ఒక కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయ కొట్టిన రాయ కాలికి మాపించిన
రాయ.
రూపం చూపించాను. కొబ్బరికాయ ఒక పట్టండి.
కొబ్బరికాయ కొబ్బరికాయ.
కొబ్బరికాయ అది గణపతి నుంచి 3 సార్లు తిప్పండి, అలాగా తిప్పండి. అలా. నమస్కారం చేసుకోండి. గణపతిని తలుచుకోండి అలాగ మనస్ఫూర్తిగా. చలవడి వడపప్పు చిన్న బెల్లముక్క మహానైవేద్యం చేసినాడు తల్లి. దేవా విఘ్నేశ్వర స్వామి దేవతాయ నమః. శంకరాయ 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 మంగళం శంకరాయ మంగళం శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం గజానంద మంగళం జటానంద మంగళం జటానంద మంగళం శ్రీనివాస మంగళం శివబాల మంగళం. ఆమె వత్రం చేయాలండి అమ్మ. 3 సార్లు పైకి కిందకి 3 సార్లు అన్నా నేను ఇచ్చాను. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవతాయ నమః. దీర్ఘాయుష్మాన్ భవ వీరభద్రేశ్వర స్వామి దేవతాయ నమః. ఆయురారోగ్య ఐశ్వర్యవిష్టకామ్యా సిద్ధిరస్తు.
పంచామృతాలతో అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్తో విభూతి పండుని శుభ్రంగా కడిగేసి మళ్ళీ పసుపు రాసి బొట్లు పెట్టించారనమాట. సో ఇప్పుడు మనకి పూజ మనం బట్టలు ఏవైతే వీరభద్రులు ఉన్నారో వాళ్ళకి బట్టలంతా సమర్పించాలి. ఇదే అనమాట. అబ్బాయిలు అయితే అబ్బాయిలకి, అమ్మాయిల బట్టలు అయితే అమ్మాయిలు అయితే అమ్మాయిల బట్టలు మనం ఇవ్వాలన్నమాట.
వస్త్రాలు పట్టుకుని ఇచ్చండి. చేయగలపండి. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారు వస్త్రం సమర్పయామి, వస్త్రవిఘ్నం సమర్పయామి. తీసేయండి. పక్క పెట్టండి, చెప్తానండి. బొమ్మ మీద అమ్మా, పంచామృతం నీళ్ళు అందరి మీద చల్లుకొని పచ్చని చెట్టు మొదలు వేసేయండి అమ్మా.
వీరలక్ష్మి.
ఒక గ్లాస్లోకి తీసుకోమని, డిస్పోజల్ గ్లాస్లోకి తీసుకుని మిగతా నీళ్ళు పచ్చని చెట్టు.
ఈ విభూతి పండుకి మనం పత్రితో అభిషేకం చేయించాలి. ఏంటి ఆ పత్రులు అనేది వాళ్ళు మనకి ముందే లిస్ట్ రాసి ఇస్తారు, అవన్నీ మనం తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ పత్రుల్లో పసుపు కుంకుమ ఆవు పాలు వేసి ఇలా కలపమని చెప్పారు, అందుకే ఇలా కలుపుతున్నాను అనమాట. సో కలిపిన తర్వాత ఇప్పుడు మనకి వీరభద్రుడు జనన్ అంటే కథ ఉంటుంది కదా, ఇప్పుడు ప్రతి పూజకు ఒక కథ ఉంటుంది కదా, అలాగే ఈ పూజకు కూడా కథ ఉంటుంది. ఆ కథ చెప్తూ ఉన్నప్పుడు మనం ఇలా పత్రితో అభిషేకం అనేది చేయాలి. సో అక్కడ మనకి విభూతి పండు పైన టవల్ చుట్టు పెట్టారు కదా, దానిపైన మనం చేయాలి. సో చేసే ముందు ఇలా మనం ధూపం వేసి తర్వాత మనం పూజ అనేది చేయాలన్నమాట. ఆ తర్వాత పత్రి పట్టడం అనేది ఉంటుంది. ఆ కథ ఏమీ నేను ఫార్వర్డ్ చేయకుండానే పెడుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కథ అంతా వినండి, చాలా మంచిదంటే ఈ కథ వింటే మీకు నచ్చింది వినాలని అనుకుంటే వినండి, లేదంటే స్కిప్ చేసేయండి.
శ్రీ వీరభద్రేశ్వర స్వామి దేవత స్వామి వారి మీద పెట్టండి. అలా మీరు కూడా పెట్టండి, మీకు అందకపోతే వాళ్ళకి ఇచ్చండి, వాళ్ళు పెట్టేస్తారు. కింద పడకుండా పెట్టండి, కింద పడినాక.
ఫ్రీగా పెట్టండి. వదిలేండి. పత్రి తీసుకోండి. తీసిన పత్రి దులపకండి, అది ఇది ఎంచకండి. సూపర్. దశరభ, దశరభ, దక్షిణాకాశిలో, దక్షిణాకాశిలో ద్రాక్షార ముందురా, ద్రాక్షార ముందురా గర్భాంధుడైన దక్ష మహారాజు, దక్ష మహారాజు విఘ్నము తలపెట్టగా, విఘ్నము తలపెట్టగా అంతర విఘ్నమునకు, అంతర విఘ్నమునకు గ్రామాను దేవతలకు, గ్రామాను దేవతలకు శుభలేఖలు పంపగా బ్రహ్మ పట్టమనిచ్చి, బ్రహ్మదేవుడు వచ్చి నాగలోకమునిచ్చి, నాగేంద్రుడు వచ్చి వైకుంఠమునిచ్చి, మహావిష్ణుమూర్తి వచ్చి అష్టపాలకుల అంతర విఘ్నమునకు నారదముంద్ర స్వామి పైకెలేసి దశరభ, ఓ దక్ష మహారాజా, ఓ దక్ష మహారాజా, నీ యొక్క విఘ్నమునకు అందరూ వచ్చినారు స్వామి, అందరూ వచ్చినారు స్వామి. వా దంపతులైన సతీ పరమేశ్వరుడు, సతీ పరమేశ్వరుడు లేని విఘ్నము, లేని విఘ్నము రాణించద స్వామి, రాణించద స్వామి అని చెప్పగా, అని చెప్పగా ఓ నారదమునింద్ర, నీకు కలయము లేనిదే, నీకు కలయము లేనిదే కడుపు నిండదయ్యా, కడుపు నిండదయ్యా. లోక దంపతులైన, లోక దంపతులైన సతీ పరమేశ్వరులు, సతీ పరమేశ్వరులు అమభానపరచడానికి, అమభానపరచడానికి ఈ యొక్క విఘ్నమును, ఈ యొక్క విఘ్నమును నేను తలపెట్టినాను, నేను తలపెట్టినాను. గర్భముతో చెప్పగా, గర్భముతో చెప్పగా దశరభ దక్షుండ విఘ్నంబు తలపెట్టిన వెంటనే బ్రహ్మ దేవుని గుండె, బ్రహ్మ దేవుని గుండె భగ్గుమనయే. విండలాసురులారా, విండలాసురులారా, విన్నపం ఒక్కటి, కలగంటి వీరాత్రి కళ్ళ కాదు మదమీద పార్వతి మాయమ జన్మించి పరమేశ్వరుడు వామ భాగమున, వామ భాగమున చెమట పుట్టే, చెమట బృందమదీసి, చెమట బృందమదీసి షట్టాది పైన కోపంగా అదే అంటూ అంతస్తరభ దస్తరభ షట్రాది పగలనే, షట్రాది పగలనే పుట్టరా వీరన్న, పుట్టరా వీరన్న పట్టరాశ్రయ కత్తి, పట్టరాశ్రయ కత్తి ఉజ్జలానరులపై, ఉజ్జలానరులపై వేద్యబబరు, వేద్యబబరు నాగేంద్ర కార్య, నాగేంద్ర కార్య దస్తరభ త్రిలోచనాయ దస్తరభ శ్రీ విశ్వనాథుని శృంగారము దలిచి దక్షవేగుల పైన దొరలు తెలిసి పదనంగ భస్మాయి మెడండ విరబోసి నిలవగ బ్రహ్మతలలో సరళి చేసి కంకాలమ్మ చేత, కంకాలమ్మ చేత కలయపట్టి తెలియ పడరుద్ర పరమ కృపాసముద్ర వినత స్థితరభద్ర శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి అస్తరభ.
కథ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏదైతే అభిషేకం చేసి పత్రి అంతా వేసామో పత్రి పట్టాలన్నమాట. ఇప్పుడు డప్పుల సౌండ్ అంతా స్టార్ట్ అవుతుంది. ఆ పత్రి మన ఒళ్ళో పడితేనే వాళ్ళు మనం చేసిన పూజకి వాళ్ళు సంపూర్ణంగా ఫీల్ అయినట్టు అనమాట. లేదు మనకు పడలేదని అంటే వాళ్ళు ఏదో వెల్త్ ఫీల్ అయినట్టు అంట. ఇక్కడ నాకు పత్రి అయితే పడింది. ఎలా పడింది అనేది మీరే చూడండి.
భద్రకాళి సమేత వీరభద్రే.
సో చూసారు కదా పత్రి పట్టడం, నాకైతే మొత్తం పడిపోయింది టవల్తో పాటు. అలా చాలా రేర్గా పడుతుందంట, వాళ్ళు ఎంతో సంతోషిస్తే కానీ పడదంట. సో నాకు అలా పడింది. మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీకు ఎలా అనిపించిందో చెప్పండి ప్రాసెస్ అంతా. ఇక్కడితో మనకి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ఏదైతే వీరభద్రులు ఉన్నారో వాళ్ళు మనం గద్దె దగ్గర అప్పచెప్పాలి. సో అప్పచెప్పే ప్రాసెస్లో ముందు మనం ఊరంతా ఊరేగాలన్నమాట. అప్పటికే మాకు 12:30 అయిపోయింది. సో ఊరంతా ఊరేగేంత టైం అనేది లేదు. సో ఇక్కడ మనం ఏదైతే ఇది పెట్టుకున్నామో వాళ్ళు కొన్ని గారడీలాగా చేశారనమాట. ఇలా ఇంటి యజమానుల్ని ఎత్తుకుని తిప్పడము, అలానే గారడీలా చేస్తారు కదా, అంటే గరగలు అవి ఆడిచ్చినప్పుడు ఎలా డ్యాన్స్ చేస్తారో అవి వేశారు. ఇలానే కొబ్బరికాయ కొట్టడము, ఇంకా నోటుతో డబ్బులు తీయడం, అలాగే కన్నురెప్పతో డబ్బులు తీయడం, ఇలా కొన్ని అయితే చేశారు. అవన్నీ తీయలేదు అనమాట. ఇది మా బాబాయ్ తమ్ముని కూడా ఎత్తుకుని తిప్పారనమాట. అంటే మా ఇంటి పేరుతో ఉన్న వాళ్ళందరినీ తిప్పారు. సో ఇవంతా అయిపోయిన తర్వాత ఏదైతే వీరభద్రులు ఉన్నారో ప్లేట్లో పెట్టుకుని అవి మనం తలపైన ఎత్తుకుని నడాలన్నమాట. ఊరంతా నడాలి, కానీ ఊరంతా తిరగడానికి అప్పటికే 12:31 అయిపోయింది. రోడ్డు అంతా కాలిపోతుంది, ఆ వేడిలో తిరగలేం కదా అని చెప్పి మా వీధి వరకు తిరుగుదామని అనుకున్నాం. అట్లీస్ట్ ఆ వీధిలో నడడానికి కూడా కాళ్ళు ఎంతలా కాలిపోయాయంటే నేను రోడ్డు చివరికి వెళ్ళాక కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడు వెంటనే ఇంకా కారు ఎక్కించేశారనమాట. మీరు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడొచ్చు ఎంతలా కాలుతుంది అనేది.
ఇంకా మా వీధి చివరికి వెళ్ళాక ఇంకా డైరెక్ట్గా కారు ఎక్కేసి గది దగ్గరికి వెళ్ళి అప్పచెప్పేసాము. గది దగ్గర కూడా చిన్న క్లిప్ అయితే తీసామన్నమాట. చూసారా నేను ఎంత స్పీడ్గా నడుస్తున్నానో, దుప్పట్లో నడవాలి యాక్చువల్గా, కానీ నేను కాల్ వాళ్ళేమో స్లోగా వస్తుంది నాకు కాల్ కలిపోతుందని చెప్పి నేను స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయాను. ఇంకా అక్కడ అప్ చెప్పేసి ఇంటికి వచ్చేసరికి 2:30 to 3 అయిపోయింది. ఇంకా అప్పుడు ఇంటికి వచ్చాక భోంచేసాము. సో భోజనం ఏంటంటే పెళ్లి కూతురు చేసినప్పుడు పేరెంటాలతో అంటే ఐదుగురితో కలిపి తినాలి. వాళ్ళ ఐదుగురు మనకి అన్ని ఏవైతే ఐటమ్స్ వేసారో ఐటమ్స్ అన్నీ ముక్క ముక్క వేస్తారనమాట, అవన్నీ కూడా తినాలి. సో ఇంకా తినేసాక అప్పటికి 3 అయిపోయింది కదా, అప్పుడు గాజులు ఆవిడ వచ్చారనమాట. గాజులు మేము ఇలా వేయించుకుంటాం. చాలామంది ఏంటంటే గాజులు శారీ మ్యాచింగ్ కలర్స్ కలర్స్ ఇవన్నీ వేసుకుంటారు. కానీ మాకేంటి అని అంటే పెళ్లి గాజులు అని సపరేట్గా ఉంటాయి కదా, ఆ గాజులు వేయించుకోవాలి. అవి తప్ప నార్మల్ గాజులు అనేవి వేసుకోకూడదు పెళ్లి టైంలో. అవి ఇక్కడ వేయించుకుంటున్నాను అనమాట. పెళ్లి కూతురుని చేసినప్పుడు మార్నింగ్ ఏదైతే ఉందో అప్పుడు కొత్త గాజులే వేసుకోవాలి, పాతవేమి వేసుకోకూడదు. వేసుకున్నాక అన్నీ కూడా బయటకు తీయకూడదు, కొన్ని గాజులైనా మనం చేతికి ఉంచుకోవాలన్నమాట. సో అందుకే ఇక్కడ నేను టూ బ్యాంగిల్స్ అయితే ఉంచేసుకున్నాను, సైడ్లా ఉంచేసుకుందామని చెప్పి. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే చాలామంది సైడ్లను వేసుకుంటారు, మా అత్తయ్య గారు వేసుకోవద్దని అన్నారన్నమాట. ఎందుకంటే పెళ్లి టైంలో ఇనుమతో చేస్తారు కదా, సో దానివల్ల అవి ఎక్కకూడదు, ఫస్ట్ గాజులే వేసుకోవాలి అని చెప్పి సైడ్లు వేసుకోవద్దన్నారు. అందుకే ఇక్కడ నేను గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ సైడ్ లాగా ఇంకా వేసుకున్నాను అనమాట, గాజు గాజులు ఇవి. ఇంకా పెళ్లి కూతురు గాజులు వేయించుకున్న తర్వాత మొత్తం చుట్టాలందరికీ వేపిస్తారు. మా వీధిలో ఉన్న వాళ్ళకి మా చుట్టాలు అందరూ కూడా వేయించుకున్నారనమాట. సో ఇలా గాజులు వేయించుకోవడం పెళ్లిలో అంతా చాలా సరదాగా ఉంటుంది కదా, ఇవి మళ్ళీ మళ్ళీ రాని మూమెంట్స్. సో అందుకే అందరూ వేయించుకుంటారు, చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడ నేను 3 డజన్స్ వేయించుకున్నాను, అంటే 1.5 ఒక హ్యాండ్కి, 1.5 ఒక హ్యాండ్కి వేయించుకున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా నార్మల్ బ్యాంగిల్స్ కాకుండా పెళ్లి బ్యాంగిల్సే వేసుకోవడం ఆనవాయితీ ఉందో కమెంట్ చేయండి. అండ్ మీ ఏరియా కూడా కమెంట్ చేయండి, ఏ ఏరియాలో ఎలా ఉంటుంది అని చెప్పి. మా ఏరియాలో మోస్ట్లీ అందరూ ఇలా పెళ్లి గాజులే వేయించుకుంటారు, నార్మల్ బ్యాంగిల్స్ అయితే ఎవరు వేసుకోరు పెళ్లిలో. చాలా మందికి అయితే నార్మల్ బ్యాంగిల్స్ వేసుకోవడం లేదా రెడ్ బ్యాంగిల్స్ వేసుకోవడం ఇలా ఉంటుంది కదా, మాకైతే ఇవే ఉంటుంది. మీరు కూడా కమెంట్ చేయండి మీకు ఎలా ఉంటుంది అనేది. ఇలా గాజులు వేయించుకున్న తర్వాత గాజులకి దండం పెట్టుకోవాలి మనము. దండం పెట్టుకుని పక్క వచ్చాక మిగిలిన మా చుట్టాలందరూ కూడా వేయించుకున్నారు. అప్పటికి 3:30 4 అయిపోయింది. సో దానివల్ల చాలామంది వెళ్ళిపోయారు, కొందరే మిగిలారనమాట. సో ఫైనల్గా నా పెళ్లి కూతురు డే ఈవెంట్ అయితే ఇలా జరిగింది. సో పిక్స్ కూడా కొన్ని యాడ్ చేస్తున్నాను, మీకు ఎలా అనిపించిందో వీడియో కమెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks. Me opinion and మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thanks for watching guys.